మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఇది సండే వ్లాగ్ అండి. సండే మార్నింగ్ అయితే నేను ఇంకా మార్నింగ్ బయట గచ్చులు కడిగి ముగ్గులు పెట్టడాలు, ఇంకా ఇంట్లోని టీ పెట్టుకోవడం, ఇంకా అంబలు తాగడం ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను షూట్ చేశానండి. పిల్లలైతే ఇంకా పడుకొని లేగలేదు. ఇదిగోండి పాల ప్యాకెట్లు అవి తెచ్చారు. ఇంకా ఇది మైదా అయితే తెచ్చారండి. ఇంకా మొలకలు కూడా తెచ్చారు. మైదా దేనికంటే ఈరోజు చిన్న అయితే వచ్చి బట్టలు అయితే ఉతుకుతున్నాడండి. ఇంకా అదైతే ఉడకబెట్టడానికి అనమాట. ఇంకా బాత్రూమ్లు అవన్నీ క్లీనింగ్లకి వాటికి కూడా హార్పిక్లు అవన్నీ నేను తెప్పించానండి. కొంచెం సండే అంటే ఇంకా ఒక్కొక్కసారి మ్యాక్సిమం ఇంట్లో పనులు అవి ఎక్కువ ఉన్నాయంటే మాత్రం పూజ అది నేను స్కిప్ అయితే చేసేస్తానండి. చేసేసి కొంచెం ఈ పనులు చూసుకుంటాను. ఎందుకంటే ఇంక ఇంట్లోవి ఇంట్లోకి పైకి ఇంట్లోకి పైకి తిరుక్కొని ఉండి ఇంకా ఇదంతా అవ్వదండి. అందులోకి బట్టలు ఉతకాలంటే మాత్రం మార్నింగ్ సిక్స్ అయ్యేటప్పటికే మా చిన్న అయితే వచ్చేస్తాడండి. ఇదిగోండి ఉతకడం అయితే స్టార్ట్ చేస్తాడు. ఆల్రెడీ రెండుసార్లు టీ కూడా తాగేసాడు అనమాట. ఇంకా అన్నం అది సరిగ్గా తినడండి, టీయే తాగుతాడు ఎక్కువ. ఆ బట్టలు అయితే ఇదిగోండి హ్యాంగర్కున్న బట్టలు మొత్తం మా ఆయన గారు హ్యాంగర్కున్న బట్టలన్నీ తీసాను. ఒకే ఒక్క జత అయితే ఉంచుకున్నారండి. మరి ఈరోజు బయటికి వేసుకొని వెళ్తారో ఏటో మరి నాకు తెలీదు. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే చిన్నకి నేను టిఫిన్ అయితే వేసి అయితే ఇచ్చేసానండి. ఇంకా తినైతే వచ్చారు. తిను ఇంకా స్నానం అది చేసుకుంటున్నారనమాట. ఇంకా తనకు కూడా టిఫిన్ వేసి ఇచ్చాను. పిల్లలైతే ఎప్పుడు లెగిస్తే అప్పుడైతే వేసి అయితే ఇస్తానండి. ఇంకా అప్పుడే నేను ఇవ్వను అనమాట. అయితే మార్నింగు కొంచెం ఇలా బట్టలు అవి ఉతకడం కోసం నన్ను బేగా లేపడం వల్ల అయితే ఇంకా నేను బేగా లేచాను కదండి. ఇంకా ఈ టిఫిన్ అది ఇచ్చేటప్పుడు కూడా ఇప్పుడు ఇంకా ఎంతో టైం అయితే అయిపోలేదండి. ఇంకెప్పటి నుంచి మధ్యాహ్నంకి భోజనం అది వండేసి ప్రిపేర్ చేసేయాల్సినంత అవసరం అయితే లేదండి. ఇంకా అందుకని చెప్పి నేనైతే ముందు ఈరోజు వెండి సామాన్లు క్లీన్ చేసుకుందాం అనేసి అనుకున్నానండి. ఆ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఈరోజే చేశాను అనమాట. ఈ వీడియోలు నేను ఆల్రెడీ మీకు పోస్ట్ కూడా చేశానండి. ఆల్రెడీ నా వెండి సామాన్లు క్లీనింగ్ వీడియోస్ పోస్ట్ చేసినవి అవన్నీ మీరైతే చూస్తారు. కొంచెం అవి సింపుల్గా ఒక టెన్ మినిట్స్ ఉన్నాయని చెప్పి ఇంకా వీడియోస్ని అయితే అవి విడివిడిగా నేనైతే అప్లోడ్ చేశానండి. ఇంక ఈ వ్లాగ్స్లోని వాటిని కూడా యాడ్ చేశానంటే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోద్ది కదండి. ఇంకా అందుకని అయితే టిఫిన్ ఇచ్చేసి వచ్చానండి చిన్నకి. చిన్నేమో అమ్మ కొంచెం నువ్వు ముందు నాకు గెంజి మరబెట్టి ఇచ్చి అమ్మ, ఏవో అన్నీ క్లీనింగ్లు అవి చేసుకుంటాను అంటున్నావు కదా అనేసి అంటున్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పి నేనైతే ముందు మైదా అయితే ఒక హాఫ్ కేజీ మైదా ముందు ఉడకబెట్టిమన్నాడండి. వాటర్ వేసి ఉడకబెట్టి అన్నాడు. కానీ కొంచెం ఎండ ఎందుకో మధ్యలో తగ్గిపోయినట్టు అయిపోయిందండి. అందుకని అమ్మ ఈరోజు కొంచెంని రేపు కొంచెం నేను వాష్ చేస్తాను, ముందైతే ఈరోజు కలర్లు ఉన్నవి కలర్ ప్యాంట్లు ఇవన్నీ వాష్ చేసేస్తానమ్మా, ఇంకా ఎండ కొంచెం ఏటో తగ్గిపోతున్నట్టు అనిపిస్తుంది, పల్చగా ఉన్న లెనిన్ ప్యాంట్లు అవన్నీ ఈరోజు వాష్ చేస్తాను, కలర్ షర్ట్లు అవన్నీ ఈరోజు వాష్ చేసేస్తాను, రేపు వైట్ షర్ట్లు, నెక్స్ట్ జీన్ ప్యాంట్లు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ బాగా ఎండది వస్తేనే జీన్ ప్యాంట్లు అవి బాగా ఆరుతాయమ్మా. ఇంకా వైట్ షర్ట్లకు కూడా మనం ఎండ వచ్చినప్పుడే బాగా గంజి పెట్టుకొని ఆరబెట్టుకుంటే బాగుంటాయి అని చెప్పి ఇంకా అవైతే పక్కన పెట్టాడండి ముందే. ఇంకా మనకన్నా వాళ్ళకే తెలుస్తుంది కదండి ఎండ బాగా ఉన్నప్పుడు ఏ ఉతకాలి ఏ ఉతకూడదో. కాకపోతే నేను ఏదైనా అన్నీ కావాలి అంటే అవి ఇచ్చిన వరకే కానీ ఇంకా బట్టలు మొత్తం అంతా అవి వేసుకోవడము తీసుకోవడం మొత్తం అంతా చిన్న చూసుకుంటాడండి. కాకపోతే నేనైతే కొంచెం వాటర్ అది కావాలంటే వాటర్ ఇవ్వడము, ఇంకా టీ కావాలంటే టీ అది పెట్టిస్తానండి. ఇంకా గంజి అది ఉడకబెట్టి ఇచ్చి అమ్మ అంటే గంజి అది ఉడకబెట్టిస్తాను అనమాట. ఇంకా బట్టలు అవి ఉతికేటప్పుడు అయితే మాత్రం ఈవినింగ్ అయిపోద్దండి. ఎప్పుడు వచ్చినా మార్నింగ్ వస్తే ఈవినింగే వెళ్తాడనమాట, ఇంకెక్కడే ఉండిపోతాడు. అలాగని ఇంక కొంచెం నాకు సండే ఇలా వచ్చి కానీ ఎప్పుడైనా బట్టలు ఉతికితే ఇంకా ఆ రోజు మధ్యాహ్నం పడుకునే పనులు అలాంటివి ఏటి ఉండవు. అందుకనే నేను ఇంకా ఈరోజు మధ్యాహ్నం పడుకోకుండాని మార్నింగ్ మార్నింగే వంట చేసేయడం ఎందుకు, ఈ వెండి సామాను క్లీన్ చేసుకుని పని పెట్టుకుంటే ఒక ట్వెల్వ్ థర్టీ అలాగ అయ్యేటప్పటికి వంట పని స్టార్ట్ చేస్తే ఒక టూ కల్లా భోజనాలు అవన్నీ చేస్తే ఇంకా త్రీ అయ్యేటప్పటికి ఇంకా ఈవినింగ్ సర్దుకునే పనులు అవన్నీ కంపల్సరీగా ఉంటాయి. అందులోకి ఈరోజు మా పిల్లలు ఒకటి బట్టల కబోర్డులు సర్దుకుంటాం అన్నారండి. ఇంకా వాళ్ళ దగ్గర కూడా కాసేపు ఉండొచ్చు అని చెప్పి ఈరోజు మధ్యాహ్నం పడుకునే వన్ అవర్ టైంని అయితే మాత్రం నేను ఇంకా స్కిప్ చేస్తానండి. ఈరోజు అయితే ఇంక పడుకోవడం అది ఏం పెట్టుకోలేదన్నమాట. ఎంత పని ఉంటే కూడా నాకు ఇంట్లోని పడుకున్న నిద్ర పట్టదండి, ఎలా పడుకుని పోతాం అనేసి. అందులోకి నేను ఆ చిన్న బెడ్రూమ్లోనే పడుకుంటానండి. నాకు అక్కడైతేనే ఎందుకో నిద్ర పట్టినట్టు అనిపిస్తుంది. ఇంకా అందులోనే పిల్లలైతే బట్టల కబోర్డులు అవి ఉన్నాయన్నమాట, సర్దుకుంటారు. ఇంక అందుకని నేనైతే ముందు ఇప్పుడైతే నేను స్నానంకి వెళ్ళి వచ్చానండి. పొయ్యి మీద అయితే పెట్టాను, సిమ్లో పెట్టాను, అదైతే మరుగుతూ ఉందన్నమాట. ఇంక ఈలోపు ప్రియ అయితే వచ్చిందండి. దాన్ని కాసేపు దాన్ని అయితే అలా కలుపుతూ ఉంటాం, ఈలోపు స్నానం చేసుకొని వచ్చేస్తాను, వచ్చాక నేను వెండి సామాన్లు ముందు క్లీన్ చేసేస్తానంటే పాపం అది నేను స్నానంకి వెళ్ళి వచ్చే లోపు అయితే అలా కలుపుతూనే ఉందండి. ఈ లోపు అయిపోయిందనమాట. చిన్నకైతే పట్టుకెళ్ళి అయితే ఇచ్చానండి. ఇప్పుడు ఇచ్చిన తర్వాత వంటగది పరిస్థితి అయితే చూడండి ఇలా ఉన్నదన్నమాట. మార్నింగు టిఫిన్లు చేసినవి అవన్నీ అయితే సింక్లోనైతే పడేసాను. మొత్తం వంటగది అంతా ఇలా ఉందండి. ఇప్పుడు మొలకలు అయితే తీసుకొని వచ్చారనమాట. ఈ మొలకలనైతే నేను ముందు పక్కనైతే పెట్టేసి ముందు నేను వెండి సామాను క్లీన్ చేశానండి. మొత్తం గ్యాస్ దిమ్మ అంతా క్లియర్ చేసుకొని మొత్తం వెండి సామాన్లన్నీ స్నానం చేసి రాగానే ఫస్ట్ వెండి సామాన్లు తోమేసుకొని కడిగేసి డైనింగ్ టేబుల్ మీద అయితే మొత్తం అన్నీ ఆరబెట్టానండి. మొత్తం సామాన్లన్నీ డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు నేను వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నేను ఒక నైన్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ చేశాను అనమాట. లెవెన్ అయ్యేటప్పటికి మొత్తం వెండి సామాన్లు తోముకునే పని అయితే అయిపోయింది. ఇదిగోండి తోమిన సామాన్లన్నీ నేనైతే ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద అయితే మొత్తం అన్నీ ఇగోండి ఇలా ఆరబెట్టుకొని ఫ్యాన్ అయితే వేసుకున్నాను. వర్షం వచ్చేటట్టు అయితే మబ్బు అయితే వేసినట్టు అయిపోయిందండి మార్నింగ్ మార్నింగే. బట్టలు ఉతకడం కాదు కానీ ఇంకా మార్నింగ్ చిన్న వచ్చినప్పుడు ఏమనుకున్నాడో కానీ, అమ్మ సగం బట్టలే ఉతుకుతాను సగం ఉతకను అన్నాడండి. నేను ఫస్ట్ అనుకున్నాను అన్నీ ఉతికేసినా బాగున్ను, మళ్ళీ రెండు రోజులు పోయాక వచ్చేటప్పటికి కర్టెన్లు అన్నీ తీయించేస్తే ఇంకా అవి కూడా ఉతికేస్తే నాకు పని అయిపోద్ది అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు చూడండి అప్పటికప్పటికే ఎండ వచ్చినట్టుంది, మళ్ళీ అప్పటికప్పటికే మేఘంలాగా వేసేస్తుంది. ఎందుకులే ఇంకా సాహసం చేసి మొత్తం అన్నీ ఒకరోజు ఉతుక్కొని మళ్ళీ అవి ఆరకపోతే బాధ. ఎంత మనం నార్మల్గా గెంజిలు పెట్టలేనివి ఎన్ని రోజులైనా మామూలు నీడలో ఆరబెట్టుకోవచ్చు కానండి, ఇంకా గెంజి పెట్టేటప్పుడు ఎండ వస్తేనేనండి బట్టలు ఏమైనా బాగుంటాయి. ఇంకా అది లేకపోతే అదొక స్మెల్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. సర్లే ఇంక ఏదైతే అది అయ్యింది, ఇంకెలాగా తెలుస్తుంది కూడా చూస్తున్నానండి బయట ఏటి ఇందాకైతే మబ్బేసింది, ఇప్పుడు మళ్ళీ ఎండ వచ్చింది అనేసి అనుకుంటున్నాను అనమాట. సామాన్లన్నీ తోమి టేబుల్ మీద వేసేటప్పటికైతే ఒకేసారి మేఘం వేసినట్టు అయిపోయిందండి. పాపం వెళ్ళి మేడ మీదకి వెళ్ళి ముందు ఆరబెట్టుకున్న కొన్ని ప్యాంట్లు అవన్నీ అయితే పాపం తీసుకొని వచ్చాడనమాట. అమ్మ మేఘం వేసినట్టు అనిపిస్తుంది అనేసి బయట ఉన్న ఇటువైపు అటువైపు తాళ్ళ మీద అయితే వేసాడండి. ఇప్పుడు మళ్ళీ ఎండొచ్చిందనమాట. నేను అంటున్నాను ఇంకా ఎక్కడున్నవి అక్కడే ఉంచి నువ్వు పద్దాక ఇంకా మేడ మీదకి కిందకి తిరక్కు చిన్న, తర్వాత నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను చూసుకుంటానులే అవన్నీని ఇంకా అనేసి అన్నానండి నేను. ఇంకా నాకైతే అమ్మ కొంచెం ఆరబెట్టు, తీయు, చెయ్యు అసలు ఏమీ అండండి. నేను ఒకవేళ సాయం చేస్తాను మేడ మీదకి వస్తాను అన్నా సరే, వద్దమ్మా నేను చూసుకుంటాను, నువ్వు ఇంట్లో పని చూసుకో అనేసి అంటాడండి. ఇప్పుడు కొంచెం అయితే ఎండ అయితే వచ్చినట్టు అనిపించింది. పాపం మళ్ళీ మనసొప్పక మేడ మీదకి అయితే వెళ్ళిపోతున్నాడండి. నేను ఇక్కడ వంట చేస్తున్నాను కదా, ఆ పైనుండి అయితే నాకు ఆ పక్కన పక్కనే కదండి ఉతుకుతాడు, ఇటు అటు తిరుగుతూ ఉంటాడు. నేను చెప్తున్నాను అనమాట. నేను ఈలోపు మార్నింగ్ అయితే టిఫిన్ అది ఏమీ తినలేదండి, అంబలు ఒకటే తాగాను అనమాట. ఇంకా దీపం అది రోజు అయితే ఇంక పెట్టుకోలేదండి. ఇంకెంత టెన్షన్ టెన్షన్లోనైతే మొత్తం చేసుకోవడం అంటే నాకు అవ్వదు. ఇంక ఇంట్లోని ఏదైనా పని ఉందంటే మాత్రం నాకైతే అస్సలు తిండి తినాలన్న యాతన అయితే ఉండదండి. అంబలు కాబట్టి ఒక గ్లాస్ అయితే తాగేసాను అనమాట. ఇంకా మీ దేవుడి సామాన్లు తోముకున్నంతసేపు కూడా నాకైతే ఆకలేసినట్టు అయితే అనిపించలేదండి. ముందు ఆ పని అయిపోవాలి అయిపోవాలి అన్న యాతనలోనే ఉన్నానన్నమాట. ఆ దేవుడి సామాన్లు పని అయిపోయింది కదా, ఇప్పుడు ప్రశాంతంగా మధ్యాహ్నంకి వంట చేస్తూ ఇప్పుడు లెవెన్ అయ్యిందండి. ఇప్పుడైతే మాత్రం మా ఆయన గారు తీసుకొని వచ్చిన స్ప్రౌట్స్ అయితే తింటున్నానండి వంట చేస్తూని. ఇంకా ఫ్రిడ్జ్లోనైతే కొంచెం కొంచెం కర్రీస్ అయితే ఉన్నాయండి. ఇంకా తినకు కూడా నేను చెప్పాను అనమాట, అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసుకొని రావచ్చు, ఇప్పుడైతే ఏం తేవద్దన్నాను. కొంచెం నాటుకోడి కర్రీ అయితే ఉందండి, ఇంకా తన వరకు అయితే నేను వండేస్తున్నాను. ఇంకా నా పిల్లలకి నాకు అయితే నార్మల్ చికెన్ అయితే ఉందండి. ఇంకా చిన్న కూడా ఇక్కడే భోజనం చేస్తాడనమాట. ఇంకా అందుకని చెప్పి మాకైతే అది దగ్గరికి ఫ్రై లాగా అయితే చేసేస్తున్నాను. ఇంకా అన్నం ఓ పక్క, రసం ఓ పక్క, ఈ కూరలు ఒక పక్క అన్నీ పెట్టానండి. ఏటో కానీ ఒక్కొక్కసారి మనం ఏదైనా పని అనేసి అనుకుంటాం కదండి, ముందు రోజు నుండి చేద్దాం చేద్దాం చేద్దామని. అలాంటప్పుడు అయితే పనులు అసలు ఏమీ అవ్వండి.
కాకపోతే ఈరోజు నేను అసలు అనుకోకుండా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గానండి చిన్న కూడా ఎంత బేగ వచ్చి ఉతికేస్తాడని నేనైతే అనుకోలేదు. నేను ఎప్పుడు మా బట్టలు దులుపుకోవడం, అన్నీ సర్దుకోవడం అన్నీ అయ్యేటప్పటికి మా ఆయన గారి బట్టలన్నీ మూటకట్టి అయితే నేను పక్కన పెడతానండి. ఎందుకంటే అన్నీ క్లీన్ చేసుకున్నప్పుడు ఇంకా ఒకసారి రెండుసార్లు వేసుకున్న బట్టలు హ్యాంగర్లు కొంటే నాకు ఏదోలాగా ఉంటాయి. అవి చిన్న ఎప్పుడు వస్తే అప్పుడు ఉతకడానికి ఉతికించేసి వాటిని అయితే చిన్న పట్టుకెళ్ళిపోతాడు కదా అనుకుంటాను. కాకపోతే ఈసారి ఏటో కానీ స్టార్టింగ్ స్టార్టింగే ముందు మా ఆయన గారి బట్టల పని అయిపోయిందండి. ఇంకా ఆ పని అయిపోతే నాకు ఎందుకో అసలు ఇంకే పని లేనట్టు అనిపిస్తుంది అనమాట. నేను దుప్పట్లు, బొంతలు, బెడ్షీట్లు అయినా సరే మిషన్లో వేసి తిప్పేస్తాను, కానీ తిన బట్టలు అలా ఏమేమి చేసినా పాడైపోతాయి. నాకా ఉతికేటంత శక్తి అయితే, అంత ఓపిక అయితే నాకు లేదండి. అందుకని వాటి మీదే నా బెంగంతా ఉంటుంది అనమాట. ఇంకా కర్టెన్స్ కూడా చిన్న రాకపోయినా బంగారం అయితే షాంపూలో పెట్టి అయితే వాష్ చేసేస్తుందండి. ఇంకా ఆ పని కూడా నాకు అస్సలు ఉండదు. ఇంకొకొక్క పని ఇక్కడ నుండి చే- చూడండి ఇప్పుడు స్టార్ట్ చేశాను కదా నేను. ఇంకా ఫస్టు శుక్రవారం ముందు రోజు వరకు మీరు అలా చూస్తూనే ఉండండి, ఏదో ఒక పని అవుతూనే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఈరోజు ఈసారి మాత్రం అలా చేయకూడదు అనుకుంటున్నానండి నేను. ఎక్కడ పని అక్కడైతే మొత్తం మొత్తం అవ్వగొట్టేయాలనేసే ఉందన్నమాట నా మైండ్లో. కాకపోతే అవుతుందో లేదో మరి చూడాలి. పిల్లలు కూడా లెగిసి టిఫిన్లు అవన్నీ తినడం అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలు స్నానాలు అవి చేసుకున్న తర్వాత, భోజనాలు అవి చేసిన తర్వాత అయితే మధ్యాహ్నం నుంచి కబోర్డ్స్ అయితే తీసి సర్దిసుకుంటాం మమ్మీ అనేసి ఇంకా పెద్ద పాప అన్నదండి. చిన్న పాప ముందైతే నేను తర్వాత సర్దుతాను అన్నది, మళ్ళీ పెద్ద పాప సర్దిసుకున్న తర్వాత నేను కూడా సర్దిసుకుంటానని అన్నది. అయితే నేను వంట చేస్తూ అనుకుంటున్నాను అనమాట, బంగారమ్మ మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత వస్తే కొంచెం బయట కూడా అన్నీ ఇంకా గింజది కడుక్కోపోతే కొంచెం చీపురది పెట్టి పాముకోవాలండి, లేకపోతే గబుక్కుని వర్షం అది పడినా చేసినా జారిపోతాం అనమాట. ఈ లోపు వస్తే ఇంకా తిన్న ప్లేట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీస్తుంది. ఇంకా బట్టలు అవి ఏవైనా ఉన్నా ఆరబెట్టినవి తీస్తుంది అని అనుకుంటున్నాను మనసులో. ఈరోజు మాత్రం మార్నింగ్ నుంచి నేను ఏమనుకుంటున్నానో అవే అవుతాయండి. మ్యాక్సిమం నేను ఒకసారి మనసులో అనుకుంటాను అనమాట, నేను అనుకుంటున్నవన్నీ అవుతాయి. అంటే మనం పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్గానే అవుతుంది అనేసి అనుకుంటాం కదండి. ఇంకా అలా అని అనుకుంటాను. కొన్ని వీడియోస్ అయితే నేను చూస్తానండి, మనం ఎంత నెగిటివ్గా ఆలోచిస్తామో మనకు జరిగే పనులు కూడా అంత నెగిటివ్గానే జరుగుతాయి. కాకపోతే మనం ఫుల్ పాజిటివ్ థింకింగ్తోని పాజిటివ్గానే మనం ఆలోచిస్తే మనకు జరిగేవి కూడా పాజిటివ్గా జరుగుతాయి అనేసి నేను చాలా ఛానల్స్లో చూసాను, నేను చాలా దగ్గరలో విన్నానండి. ఇంకా అందుకనే నేనైతే మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా కూర అయితే నాటుకోడి కర్రీ అయితే ముందు ఈ తపాలాలోనైతే నేను తాలింపు పెట్టాను కదండి, అవి ఇంకా ఒక చాలా తక్కువే పీసెస్ ఉన్నాయి. కాకపోతే నాకు ఎందుకో చాలా గట్టిగా అనిపిస్తున్నాయి. ఇంకెంతసేపు అలా పెట్టి ఉడకబెట్టి ఇంకా అలా స్టవ్ దగ్గర ఉండాలి. ఈ లోపు నార్మల్ చికెన్ అయితే అయిపోద్ది. ఇంకా ఇక్కడ స్టవ్ దగ్గర వంట చేస్తున్నాను కానీ ఎందుకో ఫుల్ ఫుల్గా ఉక్కబెడుతున్నట్టు అయిపోతుంది. ఇంకా అందుకని ఇదైతే కుక్కర్ అయితే పెట్టానండి. ఆల్రెడీ చాలాసేపు నార్మల్గానే ఇది కుక్ అయింది కదా, ఇప్పుడు ఒక్క ఫైవ్ విజిల్స్ వేయిస్తే ఇంకా దీని పని అయితే అయిపోద్ది.
ఎక్కువసేపు ఎందుకు ఇంకా స్టవ్ దగ్గర ఉండడం అనేసి. ఇంకా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎంతమంది వరలక్ష్మి పూజవి మొత్తం క్లీనింగ్లు అవన్నీ స్టార్ట్ చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కామెంట్స్ అయితే చాలామంది అయితే పెడుతున్నారండి నాకు నాకు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను అందుకే లాస్ట్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేసేటప్పుడు నాకైతే చాలామంది మంచి మంచి కా పాజిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారనేసి నేనైతే అన్నాను కదండి. మీకోసం చెప్పండి ఇవన్నీ అన్నాను కదండి. నేను నేను తప్పకుండా చెప్తానండి, వీడియోస్ అయితే మాత్రం చేస్తాను. ఎందుకంటే నా వీడియోస్ని ఇంత రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ నాకు మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు కదండి. ఇంకా తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తానండి. నన్నైతే ఇంకా ఒరిస్సా నుండి నాకైతే ఒక సబ్స్క్రైబర్ ఉన్నారండి. ఇంకా వాళ్ళైతే నాకు రెగ్యులర్గా నేను లైవ్ చేసేటప్పుడు కూడా నాకైతే చాట్ చేస్తారనమాట. ఇప్పుడు నేను వెండి సామాన్లు క్లీనింగ్ది నేను పెట్టేటప్పుడు వరలక్ష్మి వ్రతం పూజ ఎప్పుడనేసి అయితే పెట్టారండి. వరలక్ష్మి వ్రతం అనేది మనం ఈ శ్రావణ శుక్రవారాల్లోని రెండో వారం అయితే చేసుకుంటాం కదండి. మరి అదైతే ఎనిమిదో తారీఖున అయితే పడిందనమాట. వాళ్ళకైతే నేను రిప్లై అయితే ఇచ్చానండి. నెక్స్ట్ ఇంకా వాళ్ళైతే నేను లైవ్ చేసేటప్పుడు కూడా నాకు ఎప్పుడు లైవ్లోనైతే నాతో చాట్ చేస్తారు. ఇంకా లైవ్లో అయితే చేయడం అయితే ఆప్సానండి. లైవ్ చేస్తూ ఉంటే నాకు ఎందుకో కానీ టైం అయితే వేస్ట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. వన్ అవర్ ఉన్నా సరే నాకు ఎందుకో తర్వాత దాని వాచ్ టైం అయితే పెరిగినట్టు అయితే అనిపించలేదు. కాకపోతే మన ఛానల్లో కంపల్సరీగా లైవ్స్ అయితే ఉండాలని అన్నారని నేను ఒక ఒక ఫైవ్ ఎన్నో లైవ్స్ అయితే చేశానండి. ఇంకా తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా ముందు ముందు ఎప్పుడైనా సబ్స్క్రైబర్స్ అయితే పెరిగి వాళ్ళు ఖాళీగా ఉండేటప్పుడు నాకు చాట్ చేస్తాను అని అంటే మాత్రం లైవ్ అయితే కంపల్సరీగా నేను పెడతానండి కంపల్సరీగాని. అయితే ఒరిస్సా నుండి నాకు చేసిన వాళ్ళైతే అక్క శ్రావణ మాసం పూజ ఎప్పుడు చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం పూజ ఎప్పుడని పెట్టారండి. ఇప్పుడు శ్రావణ మాసంలోని వచ్చే శుక్రవారాల్లోని రెండో శుక్రవారం అయితే వరలక్ష్మి పూజ అయితే చేసుకుంటారండి. కానీ అది వీలుని బట్టి చేసుకుంటారు. ఫస్ట్ చేసే వాళ్ళైతే మాత్రం రెండో శుక్రవారమే చేసుకోవాలండి. ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మనకి చాలాసార్లు మనం పూజలు చేసుకుంటాం కదా, మనకి వీలు పడలేని వాళ్ళు మాత్రం ఈ శుక్రవారాల్లోని ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కానీ శ్రావణ శుక్రవారం పూజ అంటే వరలక్ష్మి పూజ అంటే రెండో వారమే చేసుకుంటారండి నార్మల్గా చేసుకునే వాళ్ళు. ఇంకా అందుకని చెప్పి ఎనిమిదో తారీఖు అని నేనైతే కామెంట్ అయితే పెట్టానండి. మీలోని ఎంతమంది రెండో వారం పూజ చేసుకుంటారు లేదా ఏ వారమైనా మేము చేసుకుంటాము అక్క అంటే కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంకా శ్రావణ మాసం షాపింగ్లు అవి అయిపోయా, పూజలు ఆకి అన్నీ మీరు ఎలా చేసుకుంటున్నారు ఏంటి, నేను పెడుతున్న వీడియోస్ చూసి మీరైతే నాకు వాటికైతే రిప్లైస్ అయితే ఇవ్వండి, కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంకా ముందైతే మాత్రం ఒక పక్క అయితే కర్రీ అయిపోయిందండి. ఒక పక్క ఇంకో కుక్కర్లోనైతే నాటుకోడి అయితే వండేసాను కదా, ఇంకా అది కూడా అయిపోయింది. ఇంకా రసం అయితే ఫైనల్గా నేను తాలింపు అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఒకటి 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 పనంతా మాత్రం ఈరోజు సండే ఖాళీ లేకుండా గడిచింది, కానీ మొత్తం పనంతా మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకున్నానండి. కాకపోతే విపరీతంగా ఉక్కబెట్టేస్తుంది అనమాట, చెమట అయితే పట్టింది ఫుల్గాని. ఇంకా ఇదిగోండి ఫైనల్గా ఇదైతే అంటే ఫ్రై కాదు, ఇంకా ఇగురు కాదండి, ఇంకా అలాగైతే చేశాను అనమాట. ఇదిగో చూడండి ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అందుకనే ముందు నాన్ వెజ్ వండుతాను అని మైండ్లోని, ఇంకా సండే కదండి, ఇంకా అందుకనే ముందు మార్నింగ్ ఎలాగ నాన్ వెజ్ అది ఏం తినలేదు కదా అనేసే స్నానం చేయంగానే ముందు అయితే ఆ వెండి సామాన్లు అవన్నీ తోమేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ ఎలాగ స్నానం అది చేసుకుంటాను కదా, అప్పుడు మొత్తం అవన్నీ సర్దేసుకొని బీరువాలోనైతే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ ముందు వంటలో పడిపోయాను అనుకోండి, వంట దగ్గర ఉండిపోతే ఇంకా మనం నార్మల్గా బయట పనులు ఏవైనా చేసుకోవచ్చు, కానీ ఇంట్లో పనులు అవి చేయడానికి అవ్వదు కదండి. అందుకని నా పని అంతా అయిపోయిందండి. అప్పుడు బంగారం వచ్చిందనమాట. వచ్చి ఇదిగోండి మొత్తం గిన్నెలు అవన్నీ సర్దేసింది. ఇంకా ఇక్కడ ఉన్నవైతే ఇదిగోండి చూడండి, మార్నింగ్ మీకు చూపించాను కదా, ఇదిగోండి ఇవన్నీ అయితే ఇలాగా మొత్తం అన్నీ ఆరుతున్నాయి అన్నమాట. ఇంక వీటిని అయితే నేను స్నానం అది అయిపోయిన తర్వాత అయితే మొత్తం తీసి అయితే లోపలైతే సర్దేసుకుంటానండి. ఇంకా పిల్లలైతే బట్టల కబోర్డులు అయితే సర్దుకుంటున్నారండి. భోజనాలు అయిపోయిన తర్వాత అయితే బట్టల కబోర్డులు సర్దుకుంటారని చెప్పాను కదా, ఇదిగో చూడండి ఇక్కడైతే సర్దుకుంటున్నారు. ఇంకా ఇదిగోండి ఇంకా వాళ్ళని చూపిస్తే మాత్రం ఊరుకోరండి, ఇటువైపు ఉన్నారు కానీ ఇంక ఇలాంటివి ఏవైనా చూపిస్తే ఇంక సర్దుకోమని అనేస్తారనమాట. అందుకని చూపించట్లేదు. బంగారమ్మ అంటుంది, అమ్మ పోన్లే అమ్మ నాకు కొంచెం సగం పని అయితే తప్పించారు అనేసి అంటుందండి. అంటే మడతలు పెట్టి ఇచ్చేస్తే ఎక్కడెక్కడ పెట్టుకోవాలో పెట్టుకుంటారండి. ఈ లోపు అయితే ఇల్లులు అవన్నీ తుడిచేస్తుందండి. ఇంకా తడిగుడ్లు అవన్నీ పెట్టేసుకుంటే ఇంకా బట్టలు అయితే మధ్యలో వర్షం పడడం వల్ల బయటనేసిన బట్టలు కూడా తెచ్చి హాల్లోని కొన్ని అయితే వేసాము. ఇంకా రెండు వైపులా ఆరబెట్టామండి. ఇంకా చిన్న ఉతికితే గట్టిగా పిండుతాడు కానీ డ్రయర్లో వేయడు కదండి. అవైతే ఆరడానికి అయితే రేపటికైతే టైం అయితే పట్టేస్తుందండి. ఇంకా బంగారంకి నాకు అయితే కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నామండి. టీ పెట్టుకోవడం అయితే ఇదిగోండి మొత్తం అంతా అయ్యేటప్పటికి ఇగో చీకటి పడిపోయింది కూడా అనమాట. ఇంకా నైట్కి అయితే ఓన్లీ రైస్ అయితే పెట్టుకున్నానండి ఈరోజు. ఇంకా పెట్టుకున్న తర్వాత స్నానం అది చేసేసుకొని ఆ దేవుడి సామాన్లు మొత్తం అన్నీని ఎక్కడవక్కడైతే తీసి ఒక ప్లేట్లోనైతే పెట్టేసుకొని నేను ఎలా పెట్టుకుంటాను ఏటి కూడా నేను ఆల్రెడీ వెండి సామాన్లు వీడియోలో చూపించాను. ఇదిగోండి నా చేతులు అయితే ఏం అవ్వలేదని చూపిస్తున్నానండి వీడియో కోసం. ఇంక ఇవి ఇంకా టీ అది తాగేసిన తర్వాత స్నానం అయితే చేసేసుకొని రైస్ అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇంకా వెండి సామాన్లన్నీ ఇలాగ ప్లేట్లోనైతే నేను విడివిడిగా ఇలా సర్దేసుకున్నాను అనమాట. ఇంక ఇలాగైతే నేను స్టోర్ చేసుకుంటానండి. ఇంకా కవర్లోని వాటిలోని వేస్తే ఏ సామాన్ ఎక్కడుందో తెలియదు కదా, అందుకని అనమాట. ఇంక ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళైతే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే సజెషన్స్ ఇవ్వాలన్నా ఇవ్వండి. ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.